మన కష్టాలు ఉంటాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ అందరికీ తెలుసు. ఆయన స్కూల్ పోతే హేళన చేసారు ఆయనను. వాళ్ళు అన్ని ఎప్పుడు ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ అబ్బా నన్ను హేళన చేస్తున్నారు, నా పైసలు లేవు, సమాజాన్ని దూరం కొడుతున్నారని చెప్పి ఎప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ బాధపడలే, భయపడలే. దీన్ని అన్నింటినీ ఎదుర్కోవాలి, వీళ్ళ సంగతి ఏందో చూడాలి. ఇవాళ ఎవడైతే నన్ను హేళన చేస్తున్నారో వాళ్ళందరికీ నేనే స్ఫూర్తి కావాలని చెప్పి ఒక గొప్ప మహనీయునిగా, ఈ భారతదేశానికి రాజ్యాంగం అందించిన వ్యక్తిగా ఏ విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తి ఉన్నాడో దాన్ని మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఇవాళ నరేంద్ర మోడీ గారు కూడా ఛాయ్ అమ్ముకునే వ్యక్తి, వాళ్ళ కుటుంబం ఛాయ్ అమ్ముకునే వ్యక్తి. పాపం దేశ ప్రధాని అయితే చాలా మంది హేళన చేశారు, అరే ఈ ఛాయ్ అమ్ముకుంటూ ప్రధాని చేస్తారా అని చాలా మంది అన్నారు. కానీ ఇలా ఛాయ్ అమ్ముకునే వ్యక్తి ఈ దేశ ప్రధాని అయ్యిండు. ఈ దేశాన్ని శక్తివంతమైన భారతదేశ నిర్మాణం చేయాలి, తల్లి భారత మాతను విశ్వగురు స్థానంలో ప్రతిష్ఠించాలని చెప్పి ఒక సంకల్పం తీసుకొని ఇలా ప్రపంచ దేశాలు కూడా ఇవాళ భారతదేశం వైపు చూస్తున్నాయంటే, ఇలా ఎస్, నేను ఇండియన్ అని గల్లా ఎగరేసుకొని ప్రతి భారతీయుడు ప్రపంచ వ్యాప్తంగా తిరుగుతున్నాడంటే ఆ మహానుభావుడు నరేంద్ర మోడీ కష్టపడుతున్న విషయాన్ని మనం స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది.